అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీ శత్రువుల పేర్లను తెలుసుకుంటారు మరియు ఒక రహస్య శత్రువు స్త్రీ అనే విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటారు. అయితే ఇప్పటి వరకు మీకు ఎక్కువగా కలిగిన హాని ఆ స్త్రీ నుంచే అని కూడా మీరు తెలుసుకుంటారు. అప్రమత్తంగా ఉండండి. అన్ని పనులను చేసేటప్పుడు కూడా తొందరపాటును నివారించండి. మీరు మనసులో ఉన్నటువంటి విషయాలను ఎవరితో తెలియజేయకండి. మీ యొక్క పనుల గురించి, ఉన్నతి గురించి ఎవరితో మీరు తెలియజేయకండి. మీకు కావలసినటువంటి ఉద్యోగం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు జీవితంలో సంతోషకరమైన మార్పును అనుభవిస్తారు. పోటీ పరీక్షల విద్యార్థిని విద్యార్థుల విజయాన్ని సాధిస్తారు. విరిగినటువంటి సంబంధాన్ని తిరిగి కనెక్ట్ చేసే ప్రయత్నాల్లో విజయవంతులు అవుతారు. సమయం అనుకూలంగా ఉంటుంది. కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. సహోద్యోగులతో తేడాలు ముగుస్తాయి. కావలసిన జీవిత భాగస్వామి పొందాలనేటటువంటి ప్రతి ఆశ నెరవేరుతుంది. ఆగిపోయినటువంటి పనులు మళ్ళీ కొనసాగిస్తారు. ఈరోజు పరిస్థితులు చాలా మీ అదుపులో ఉంటాయి. భయం తొలగించడానికి ప్రయత్నాలు చేయాలి. వ్యాపారానికి ఎవరో మీకు చాలా నష్టాన్ని కలిగించే ప్రయత్నాలు చేస్తున్నారు. జాగ్రత్త. ఈరోజు మరి చూసినట్లయితే ఆరోగ్య విషయంలో మీకు కళ్ళకు సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. పరిస్థితులను అదుపులో పెట్టుకోవాలి. బలహీనంగా ఉండకండి. ఆత్మవిశ్వాసంతో పనులు చేయండి. ప్రేమను పెంచే ప్రయత్నాలు చేయండి. ధైర్యం పెరిగిపోతుంది. పునరుద్ధరణ హక్కుల కోసం ఈరోజు మీరు పనులు చేస్తారు. మీ ప్రత్యేక ప్రదర్శనకు ఈరోజు కొనసాగిస్తారు. ఈ గ్రహాల స్థితిగతులు బట్టి అదృష్టం మీకు పనికొస్తుంది. అదృష్టం మీకే లభిస్తుంది. అన్ని సంకేతాలు కూడా మీ వైపే చూపిస్తున్నాయి. ఈరోజు మీరు ఈరో ప్రతి విషయంలో కూడా మంచి విజయం సాధించే విధంగా ప్రయత్నాలు అయితే చేస్తారు. ఇక ఈరోజు మీకున్నటువంటి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగించబడతాయి. మీ ప్రయత్న కార్యసిద్ధి జరిగిపోతుంది. ఈరోజు మీరు కుటుంబంలో మీకు మద్దతు అందుతుంది. అందరి నుండి కూడా మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. మరి ఈరోజు మీరు డబ్బు ఎక్కువగా సంపాదించాలని మీ కోరిక తొందరగానే నెరవేరుతుంది. అనుకున్న పనులు అనుకున్న విధంగా మరి ఈరోజు సాగుతాయి. లక్కీ సంఖ్య నలభై ఏడు, లక్కీ కలర్ కాషాయం. పరిహారాల ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేయండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.